నమస్కారం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశము మాయ. సాధకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము మన పైన మాయా ప్రభావం ఎలా ఉంటుంది అని. మొదలు మాయ అంటే ఏదో మనం తెలుసుకోవాలి. ఆధ్యాత్మిక రంగంలో మాయ యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. ధ్యానులు, యోగులకే కాకుండా సాధారణమైనటువంటి వ్యక్తులు కూడాను ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనము ఆధ్యాత్మిక రంగంలో ఉన్నాం కాబట్టి, ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క మాయా సంబంధము, ఈ మాయా ప్రభావాన్ని గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు చరిత్రలు చెప్తున్నాయి, గత యుగంలో యోగుల యొక్క జీవిత చరిత్రలు కూడా మనకు చెప్తున్నాయి. ఏ విధంగా ధ్యానులు, యోగులు మాయ గురయ్యారు, మన విశ్వామిత్రుని జీవిత చరిత్ర తెలుసు. ఇదే మాదిరిగా అనేక మంది రాజులు, దేవతలు, ఋషులు ఈ మాయకు గురైన వారే. మాయా ప్రభావాన్ని ఎవరూ తప్పించుకోలేకపోయారు. ముఖ్యంగా ఈ మాయ అనేది దైవ సాధన చేసే వాళ్ళకి ఎక్కువ ప్రభావితమవుతూ ఉంటుంది. కాబట్టి దైవత్వాన్ని దగ్గరగా పోవాలనుకున్న వాళ్ళు, దైవ సిద్ధులు, దైవ సాధన చేయాలనుకున్న వాళ్ళకి ఈ మాయా ప్రభావం ఎక్కువ ఉంటుంది. మాయ మన పైన ప్రభావం చేస్తే మనం తప్పిస్తూ ఉంటుంది. అది మాయాధర్మం. కాబట్టి చాలామంది ధ్యానులు, యోగులు ఎదిగిపోయి ముందుకు పోయే కొద్దీ, పరమాత్మ అంచులకు పోయే కొద్దీ వాళ్ళను ఈ మాయ తప్పిస్తూ ఉంటుంది, వాళ్ళపైన ప్రభావం చూపిస్తుంటుంది. చాలామంది ధ్యానులు భ్రష్ట అవుతుంటారు, మధ్యలోనే జారిపోతారు, ఫలితాలు సాధించలేరు, తర్వాత ధ్యేయాన్ని చేరలేరు. దీనికంతా కారణము మాయ. కానీ మనకు తెలియదు ఏ విధంగా మనం యోగ భ్రష్టులో అయిపోయాం, ఏ విధంగా మనం మధ్యలోనే మిడిల్ డ్రాప్ మాదిరి ధ్యానం చేయకుండా వదిలేసాం అనేట సంఘటనలు మనకు జరుగుతూ ఉంటాయి. దీని మూల కారణం మాయ. ఈ మాయ అన్నదే మనకు తెలియదు కాబట్టి, అది ఎలా ఉంటుందో అని రూపం ఉండదు, మనం చూడలేదు కాబట్టి మనకు కనిపించకుండా రహస్యంగా ఈ ప్రభావాలు మన పైన జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనమంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఒట్టి ధ్యానం చేయడమే కాకుండా ఈ దైవ సంబంధించినటువంటి విద్యలో ఈ మాయ ప్రభావాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఈ మాయకు గురైన వారు చాలామంది మధ్యలోనే వదిలేస్తుంటారు ధ్యానం, యోగ జీవితమే వాడికి సమాప్తి అవుతూ ఉంటుంది. ఎందుకంటే ధ్యానం మనం ముందుకు పోనీయదు అనమాట, నడవనీయదు. అది సృష్టి విధానం, దాన్ని మనం ఏమీ చేయలేం. కాబట్టి ఈ మాయ అంటే ఏంటి, ఈ మాయను మనం ఎలా జయించాలన్నది ప్రధానమైనటువంటి అంశం ఈరోజు మనము చర్చించుకుంటున్నాం. దీన్ని మనము మాయావాదము అంటాం. అంటే వాదాలు ఈ సృష్టిని గురించి రెండు విధాలైనటువంటి వాదాలు ఉన్నాయి, యథార్థవాదము, మిథ్యావాదము అని. యథార్థవాదం అంటే ఉన్నది ఉన్నట్లుగా మనము చూడడం, అంటే సత్యము, వాస్తవం అంటాం, దాన్ని యథార్థవాదం అంటాం. అంటే ఇప్పుడు మన శరీరం ఉంది, మనకు కనపడేటువంటి బాహ్య జగత్తు ఉంది, ఈ జగత్తంతా మిథ్య అనమాట. అంటే అన్నీ నశించిపోయేదే, జగత్తంతా నశించిపోయేదే, మన శరీరం కూడా నశించిపోయేదే. కాబట్టి ఇది వాస్తవవాదం కాదు, మిథ్యావాదం అన్నమాట. తర్వాత వాస్తవవాదం అంటే నిజంగా వాస్తవంగా ఉన్నాయి అన్నట్లు. కాబట్టి ఈ సృష్టిలో వాస్తవంగా శాశ్వతంగా ఉండేటువంటి వస్తువు ఒకటే, అదే పరమాత్ముడు. మిగతా అన్ని మిథ్యావాదాలే. ఈ సృష్టిలో ఉండే ఏ వస్తు పదార్థం కూడా శాశ్వతం కాదు, ఇవన్నీ అసత్యాలే. సత్యమైనది ఒకటే, అదే సత్యవాదము, దాన్నే యథార్థవాదము అంటాం. ఆ యథార్థవాదంలో పోయే వాళ్ళకి ఈ మాయ అడ్డు రాదు. అందుకే దీనికి రెండు విధాలుగా మనం చెప్పుకుంటాం అన్నమాట. యథార్థ బాహ్య సత్య బాహ్యవాదము, అసత్య బాహ్యవాదం అని. అసత్యం ఏది, సత్యం ఏది. కాబట్టి మనకు కనపడే దృశ్యమంతా అసత్యమే. సత్యం అంటే శాశ్వతమైంది, ఆత్మ లేదా పరమాత్మ, అదే శాశ్వతమైంది. దాని సాధనలోనే మనకి ఈ మాయ అన్నది అడ్డు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మాయ రెండు మూడు రకాలుగా ఉంటుంది. మాయా అంటాం దీన్ని, అంటే ట్రిక్, ఇంగ్లీష్లో దాన్ని ట్రిక్ అంటాం, మయా అంటాం, తర్వాత గంధర్వం అంటాం. కాబట్టి ఈ మాయకు మూడు రకాలుగా ఉంటుంది. మూడు రకాలుగా మనకు ప్రభావితం చేస్తూ ఉంటుంది. యమ అంటాం కదా, మయసభ అంటాం, మయసభ అంతా మాయతో కూడిందే. గంధర్వలోకం అంటాం, గంధర్వులంతా మాయలోకంలో ఉన్న వాళ్ళే. ఈ విధంగా మూడు రకాలుగా ఈ మాయ ఉంటుంది. మాయ అంటే అవిద్య అనే, అజ్ఞానం అని, అవిద్య అని దాని యొక్క మీనింగ్. కాబట్టి మాయ యొక్క ధర్మం ఏంటి అంటే మనల్ని, మనిషిని పక్కదారి పట్టించడం, మోసం చేయడం, చూసావా, నటన చేయడం, వంచన చేయడం అన్నమాట. ఒక వ్యక్తిని వంచన చేసేటువంటి శక్తి ఎవరికి ఉందంటే మాయకు ఉంటుంది. అంటే సమస్యను క్లిష్టతరం చేస్తుంది, కన్ఫ్యూజన్ చేస్తుంది, తికమకు గురి చేస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఒక శక్తి రూపాన్ని మనము మాయ అంటాం. ఇది మన ఆలోచన పైన ప్రభావం చేస్తుంది, ఒక నిర్ణయం పైన ప్రభావం చేస్తుంది, ఒక దృష్టిపైన ప్రభావం చేస్తుంది, తర్వాత అభిప్రాయాలపైన ప్రభావం చేస్తుంది. కాబట్టి అది ఎలా చేస్తుందో మనకు తెలియదు. ఓ మా తప్పుడు అభిప్రాయాలు తీసుకుంటాం, పొరపాట్లు చేస్తాం, సరిగా దాన్ని అర్థం చేసుకోలేము, కన్ఫ్యూజన్ స్థితిలో తికమక గురి చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. దీనికంతా కారణము మాయనే. కాబట్టి ఆధ్యాత్మిక రంగంలో కూడా దైవ సాధన చేసి దేవుని దగ్గర పోవాలనుకున్న వాళ్ళకి మాయ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మోసం చేయడము, వంచన చేయడము, ప్రక్కదారి పట్టించడము అనేది దీని యొక్క గుణాలు, ధర్మాలు అన్నమాట ఇది. కాబట్టి ఒక వ్యక్తిని తప్పుదారి పట్టిస్తుంది, దాన్ని మనం మాయ అంటాం. ఎగ్జాక్ట్ మీనింగ్ చెప్పాలంటే ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోకపోవడమే మాయ. అంటే లేనిది ఉన్నట్టుగా భ్రమ చెందడమే మాయ. ఉన్నది లేనట్టుగా తెలుసుకుని భ్రమ చెందడమే మాయ. ఏది లేదో అదే మాయ. మరి మాయ ఏది, ఎక్కడుంది అది? ఏది లేదో అదే మాయ. ఏది లేదో అది మన పైన ఏ విధంగా ప్రభావితం చేస్తుందో అదే మాయ. మన ఏది లేదు, మనకి ఏది కనిపించడం లేదు, మరి ఏది మన పైన ప్రభావితం చేస్తుంది? ఏ విధంగా ఏ వస్తువు మనం పక్కదారి తప్పిస్తుంది, మన ఆలోచనలు పక్కదారి పట్టిస్తుంది, తిక్కమక్కకు గురి చేస్తుంది, అపార్థం చేసుకుంటాం, పొరపాట్లు చేస్తాం. ఇవన్నీ మన జీవితంలో జరుగుతూ ఉంటాయి మాయా ప్రభావం వల్ల. కాబట్టి ఏది లేదో, ఏది మనకు కనిపించలేదో, అది మన పైన ప్రభావితం చేస్తుంటుందో అదే మాయ.
దీని ధర్మం ఏమంటే మరుగున పరచడము, అంటే రహస్యంగా ఉంచడము, బహిరంగంగా లేకుండా దాచిపెట్టడం అన్నమాట. మాయ అంటే దేనికి సంబంధించిందంటే ఈ వస్తువు మాయ అన్నది పరమాత్మకు సంబంధించింది. అంటే పరమాత్మను మాయ కప్పి ఉంది. కానీ దేవుడు ఎవరు, ఎక్కడున్నాడు, ఇంతవరకు ఎవరు చూడలేదు. పరమాత్మ పరమాత్మ పరబ్రహ్మ అంటాం, పరమాత్మ అంటాం, దేవుడు అంటాం. ఆ దేవుడు ఎవరు, ఎవరు చూడలేదు ఇంతవరకు. నిర్గుణము నిరాకారం అంటున్నాం, కానీ ఎక్కడున్నాడు దేవుడు? ఆ మాయనే దేవుడు. పరమాత్మ ఎక్కడున్నా అంటే మాయాగర్భితమై ఉన్నాడు, బీజాంకురంలోనే ఉన్నాడు అనమాట పరమాత్ముడు. ఆ బీజాంకురము మాయ అనేది అది. ఈ మాయను తొలగిస్తే మనము పరమాత్మను పొందవచ్చు అన్నది సిద్ధాంతం. కాబట్టి ఈ మాయ ఏ విధంగా మనపై ఆవరించింది, ఏ విధంగా మనం పరమాత్మని కప్పి ఉంచింది. మనం ఎన్ని సాధన చేస్తున్నాం, దైవకార్యాలు జరుగుతున్నాయి, పరమాత్మని ఎవరు పొందలేదు, చూడలేదు. దానికి కారణం ఏమంటే పరమాత్ముడు మరుగున పడి ఉన్నాడు, అంటే దాచిపెట్టబడి ఉంది, మూయబడి ఉంది, దానికి ఒక తెర అడ్డం వేసింది, దుప్పట్లో దాగి ఉన్నాడు అన్నమాట. ఇంకా లేదంటే ఓ పెద్ద చెట్టు త్వరలో దాక్కుని ఉన్నాడు. అదేంటంటే మాయ. కాబట్టి ఈ మాయ వెనక ఉన్నటువంటి వస్తువే పరమాత్ముడు. కాబట్టి సాధకుని యొక్క ప్రధాన బాధ్యత, కర్తవ్యము సాధనలో ఏంటంటే ఈ మాయను తొలగించడమే. చూడండి, మన శరీరంలో రెండు వస్తువులు ఉంటాయి, జీవాత్మ, ఆత్మ. మధ్యలో మాయ ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో ఉండేది మాయ. అంటే జీవునికి ఆత్మ శరీరంలో ఉండాలని తెలియదు, కానీ ఆత్మకు మాత్రం జీవాత్మని గురించి తెలుసు. కాబట్టి మనం ఫలితం పొందాలి, మోక్షం పొందాలి, ఆత్మసాక్షాత్కారం పొందాలి, ఇంకా లేదో యోగ సిద్ధులు పొందాలి అనుకున్నట్లయితే ఈ తెర తొలగిపోవాలి. ఎప్పుడైతే మాయాపొర తొలగిపోతుందో అప్పుడు జీవాత్మ పరమాత్మలో ఐక్యం కావడం జరుగుతుంది. ఇదే సాధనలోని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, యోగంలో ఉన్నటువంటి ప్రత్యేక కార్యక్రమం ఇదే. కాబట్టి ధ్యానం బాహ్య ప్రపంచానికి సంబంధించింది కాదు, అంతరంగా జరిగేటువంటి ఒక క్రియా విధానం. కాబట్టి జీవాత్మకి ఆత్మకు మధ్యలో ఈ మాయాపొర అడ్డం ఉంది. సాధకుని యొక్క ప్రయత్నము, కృషి ఏంటంటే ఈ మాయను తొలగించడమే. ఇంతే ప్రధానమైనటువంటి కార్యం. ఇంకా మిగతాన్ని మనం కల్పించుకొని ఊహించుకున్నవే. కాబట్టి ఈ మాయ తొలగిపోయినంత వరకు మనకి ఏ ఫలితాలు దొరకవు, మోక్షము లభించదు, సిద్ధులు లభించవు, లౌకిక ప్రయోజనాలు లభించవు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభించవు. మనం లభించుకుంటున్నామని ఏమేమి ఊహించుకుంటున్నామో అదంతా మన ఊహలే, కల్పితాలు మాత్రమే, వాస్తవాలు కావు. కాబట్టి ధ్యానం యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఆత్మసాక్షాత్కారము, భగవంతుని పొందడము, అంతరంలో ఉన్నటువంటి ఆత్మానుభూతి పొందడము. ఇది మనం పొందలేకున్నాం, ఎందుకంటే మాయాపొర మనకు అడ్డం ఉంది. ఈ మాయాపొరను తొలగించడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించాలి. అంటే ముందు ఈ మాయను గురించి మనం తెలుసుకోవాలి పూర్తిగా. కాబట్టి ఆ మార్గంలోనే మన సాధనలు కొనసాగాలి.
కాబట్టి పరమాత్మను దాచిపెట్టి ఉంది మాయ. అదే మాయ. మనం ఏ పరమాత్ముడు భగవంతుడైతే ఉన్నాడో అతను మనం చూడలేకపోతున్నామో, ఇంతవరకు సాధన ద్వారా పొందాలని ప్రయత్నం చేస్తున్నామో, ఆ సాధన ఏది అంటే మాయను తొలగించడమే. అందులో ఆ క్రియావిధానం ఎవరైతే సక్సెస్ అవుతారో వాళ్ళు ధ్యాన ఫలితాలు పొందినట్లు. ఇంకా మిగతా మన ఊహలు కల్పితాలే, అవన్నీ ఎవరి ఇష్టం వాళ్ళ అనుభూతులు వాళ్ళకి ఉంటాయి. ఈ మాదిరి తప్పుదారి పట్టించేదే మాయ. మాయనే పరమాత్ముడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మాయ వేరు పరమాత్ముడు వేరు కాదు. మాయనే పరమాత్ముడు, పరమాత్ముడి యొక్క రూపమే మాయ, ఆత్మ యొక్క రూపమే మాయ. కాబట్టి ఈ ఆత్మ కూడాను మాయలోనే దాగి ఉంది, మాయలోనే గర్భితమై ఉన్నాడు. దుప్పటి కప్పినట్లు అనమాట ఒక వ్యక్తిని. ఆ విధంగా పరమాత్ముడు కప్పిపడి ఉన్నాడు, మరుగున పడి ఉన్నాడు. మనం తెలుసుకోలేకపోతున్నాము ఈ మాయా ప్రభావం వల్ల. కాబట్టి ధ్యానం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ మాయను తొలగించడమే. ఇంతకుముందు ఒక సందర్భంలో కూడా మీకు చెప్పాను, ఒకే కొమ్మ మీద రెండు పక్షులు శరీరంలో ఉన్నాయని. అది ఒకటి ఆత్మ, రెండోది జీవాత్మ, జీవుడు. ఈ రెండింటికి మధ్యలో ఉన్నదే పొర, ఒక తెర అడ్డంగా ఉంది, అదే జీవాత్మ. ఈ జీవాత్మ కర్మలు చేస్తూ ఉంటుంది, ఈ ఆత్మ చూస్తూ ఉంటుంది. చూసి ఈ జీవాత్ముడు చేసినటువంటి కర్మలకు ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కాబట్టి సాధకుడు మనం చేయవలసినటువంటి కార్యము, కృషి ఏంటంటే ఈ జ్ఞానం మొదలు సంపాదించాలి, ఆత్మజ్ఞానం సంపాదించాలి, జీవజ్ఞానం సంపాదించాలి. ఈ రహస్యం ఏంటి, యోగ విద్య ఏంటి, రహస్య విద్య ఏంటి, మన ఫలితాలు ఎలా పొందాలి అంటే ఈ మాయను అర్థం చేసుకోవడమే. ఇది మనల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంటుంది, అంతకంటే ఏమీ లేదు. మనం మయసభ చూసాం, మయసభలో జరిగినటువంటి విద్యలన్నీ మనం చూసాం, అంతా మాయా ప్రభావమే. అంటే సత్యం అసత్యము, అసత్యం సత్యంగా చూపిస్తూ ఉంటుంది. చూసాం, ఒక నిర్ణయం తీసుకుంటాం, ఆ నిర్ణయం తప్పు నిర్ణయంగా మనకు అభిప్రాయం వస్తుంది, తప్పుదారి పడతాం, పొరపాట్లు చేస్తాం, ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోలేము. ఈ విధంగా మాయ మన పైన ప్రభావితం చేస్తుంది, అన్ని విధాలుగా ప్రభావితం చేస్తుంది. నీ అభిప్రాయము, నీ ఒపీనియను, నీ దృష్టి, నువ్వు చూసిన ఒక దృశ్యము అన్నీ కూడా మనకు తప్పుడుగా కనిపిస్తుంటాయి. అంటే వాస్తవంగా ఒక వస్తువుని ఏ విధంగా మనం భౌతికంగా చూస్తున్నామో అది కాకుండా ఇంకొక వేరొక రూపంలో మనకు కనిపించినట్లు చేస్తుంది మాయ. ఏదైనా ఒక విషయం పైన మనం నిర్ణయం తీసుకునే అభిప్రాయం కలిగి ఉన్నట్లయితే వేరే అభిప్రాయంగా, మరొక అభిప్రాయంగా మనకు అది గోచరిస్తుంది. కానీ మనకు తెలియదు. ఒక నిర్ణయం తీసుకుంటే అది మంచిదే అనిపిస్తుంటుంది, కానీ తప్పు మనకు కనపడదు, తర్వాత తెలుస్తుంది. అది మాయా ప్రభావమే. ఇట్లా ఈ మాదిరి జరుపుకుంటూ పోతూ అది అంత మొత్తం సృష్టి వ్యవస్థనంతా మాయతో కప్పబడింది. ఈ సృష్టి అంతా ఒక మాయావరణమే. మొదలు ఆదిలో సృష్టి ప్రారంభమైనప్పుడు మొదలు ఒక ఆవరణాన్ని సృష్టించడమైంది. ఒక పెద్ద బెలూన్ మాదిరి అనమాట, రౌండ్ గ్లోబ్ మాదిరి. ఆ గ్లోబ్, ఆ ఆవరణంలోనే సృష్టి జరిగింది. ఇదంతా మాయావరణం అన్నమాట.
ఈ ఆవరణంలో అంతా మాయతో నిండి ఉంటుంది చుట్టూగా. మాయావరణంలో ఈ సృష్టి జరిగింది. ఈ సృష్టిలో మానవ సృష్టి కూడా ఒకటి. అంటే ఇప్పుడు మన అర్థం ఏంటి? మనమంతా మాయలోనే ఉన్నాము అని. మనకు చుట్టూ పైన లోపల అంతా మాయలోనే ఉన్నాం. ఈ మాయాగోళంలోనే మనం తిరుగుతూ ఉన్నాం. పైకి కిందికి పక్కకు మాయలో జరుగుతూ ఉంటుంది. అదే మరి మనం చేసిన కర్మలు కానివ్వండి, చేసేటువంటి కార్యాలు కానివ్వండి, పునర్జన్మలు కానీ అన్నీ ఈ మాయ ఆవరణంలోనే జరుగుతూ ఉంటాయి. ఈ మాయ ఆవరణంలోనే మనం తిరుగుతూ ఉంటాం. కాబట్టి ఈ మాయకు అతీతంగా పోవాలి మనం. ఎక్కడున్నాడు పరమాత్మ అంటే ఈ మాయాతీతుడు కావాలి. మాయకు అతీతంగా కావాలి అంటే మాయ వెనుకకి వెళ్ళాలి మనం. కాబట్టి ఆ మాయ వెనుక ఉన్నదే మాయాతీతం. ఆ మాయాతీతమే పరమాత్ముడు. కాబట్టి పరమాత్ముడు పొందడం అనేది చాలా సులభమైనటువంటి సాధన, కష్టం ఏమీ కాదు. కానీ రహస్యం ఏంటంటే ఈ మాయను గురించి తెలుసుకోవాలి. ఈ మాయా విద్య చాలా ప్రమాదమైనటువంటి విద్య. దీన్ని సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మంచి మంచి ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు. కాబట్టి ఆ మాయాతీత స్థితిని మనం అధించాలి. దేవతలు, ఋషులు కొద్దిమంది ఈ మాయను అతిక్రమించారు, అధిరోహించారు, సాధించారు. వాళ్ళు మాయాతీతులు అయిపోయినారు. మనమంతా మాయావశంలో ఉన్నాం. ఈశ్వరుడు మాయను జయించాడు, మాయాతీతుడు అన్నమాట. మనమంతా మాయకు లోబడి ఉన్నాం, మాయకు అధీనులు మనం. దేవతలు గొప్పవాళ్ళు, విష్ణు, త్రిమూర్తులు వీళ్ళందరూ మాయను అధిగమించారు, అందుకే వాళ్ళంతా గొప్పవారయ్యారు. ఋషులు కూడా చాలామంది కొద్ది వరకు మాయను దాటారు, వాళ్ళు కూడా దగ్గర దగ్గర దేవతల స్థితికి చేరారు. కాబట్టి ప్రారంభ దశ నుంచి ధ్యానంలో ఈ మాయతత్వంతో మాయా జ్ఞానాన్ని తెలుసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. కాబట్టి ఆ పరమాత్మను దాచిపెట్టి ఉంది కాబట్టి ఆ దాచిపెట్టి ఉన్నటువంటి రహస్యమైనటువంటి వస్తువును మనం చూడాలి, గమనించాలి. ఈ గమనించడానికే మనము ధ్యానము అంటాం. మూడే వస్తువులు మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి జీవాత్మ, రెండోది ఆత్మ. ఈ రెండింటి మధ్యలో మాయ ఉంటుంది. ఆ మాయను సాధించడమే ధ్యానం యొక్క ప్రత్యేక సాధన. ధ్యానం అంటే అదే మెయిన్ ఉద్దేశం, బాహ్య ప్రపంచానికి సంబంధించింది కాదు. అంతరంలోనే, శరీరం లోపలే మనం ఈ మాయా వస్తువును తొలగించాలి. కాబట్టి ఈ మాయ యాక్చువల్గా ఆది సృష్టి నుంచి వచ్చింది. సృష్టి ప్రారంభం నుంచి ఈ సృష్టే మాయతో మొదలైంది. దాన్ని మనం ఆదిమాయ అంటాం. ఈ ఆదిమాయ సృష్టికి మూలం. ఈ ఆదిమాయ నుంచే సృష్టి అంతా జరిగింది. దేవతలందరూ కూడా మాయ నుంచే పుట్టారు. ఆ ఆదిమాయనే మనము ప్రకృతి, మూల ప్రకృతి అంటాం. ఆ మూల ప్రకృతి ఏంటంటే మాయ. ఈ ప్రకృతి అంతా మాయతత్వమే, మాయలో నిండింది. మనం కూడా మాయతోనే ఉన్నాం. కాబట్టి మనము ఆ మూలతత్వం, మూల ప్రకృతి ఏదైతే ఉందో ఆ మూల ప్రకృతి మనం జయించాలి.
ఇప్పుడు పరమశివుడు ఉన్నాడు, మాయను అతిక్రమించాడు, జయించాడు, సాధించాడు. ఆయన కూడా మాయాశక్తితో ఉన్నవాడే. దేవతలందరూ మాయాశక్తిలో ఉన్నవాళ్ళే, మాయలో దాగి ఉన్నవాళ్ళే. ప్రధానమైనటువంటి వస్తువు ధ్యాన రంగంలో లేకపోతే దైవరంగంలో ఆచార విచార వ్యవహారాలు లేకపోతే పూజా విధానాల్లో మాయను తొలగించడమే మన ప్రధాన కర్తవ్యము. పూజలు చేస్తున్నాం, ఎవరు చూస్తున్నారు? మంత్రాలు చదువుతున్నాం, ఎవరు వింటున్నారు? దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఏ రూపంలో ఉన్నాడు? కాబట్టి మనం రోగం యొక్క లక్షణం తెలిస్తే కానీ ఔషధం ఇవ్వలేం కదా. అట్లే మనం దేవుడు ఎవరు అని తెలుసుకోకుండా ఎలా ఏ కార్యక్రమం చేస్తాం, ఏ పూజ చేస్తాం? కాబట్టి మాయనే పరమాత్ముడు, మాయలో దాగి ఉన్నాడు. పరమాత్ముని రూపమే మాయ. ఆ మాయను సాధించడానికే ఈ యొక్క మొత్తం ఆధ్యాత్మిక వ్యవస్థ అంతా ఉంది. దీన్ని మనం భ్రాంతి అంటాం. భ్రాంతి రూపం భ్రమింపజేస్తుంది. అంటే స్వస్వరూపం యొక్క స్మరణ లేకపోవడమే మాయ. స్వస్వరూపం, మన స్వరూపం ఏది? ఆత్మ. దాని గురించి మనకు స్మరణ, జ్ఞానం కానీ ఆలోచన కానీ లేకపోవడమే మాయ. చూడండి, పరమాత్ముడు ఎంత రహస్యం ట్రిక్కు దాచిపెట్టాడు. మనలో ఆత్మ ఉంది, ఆత్మ నుంచే శరీరం తయారైంది, తయారైన శరీరంలోనే ఆత్మ ఉండి ఈ శరీరాన్ని నడుపుతూ ఉంది. కానీ దానికి సంబంధించిన జ్ఞానం మనకు లేదు, స్మరణ లేదు. కాబట్టి స్వస్వరూప స్మరణ లేకపోవడమే మాయ. చాలామంది ప్రజలకు రోజుల్లో జీవుడు కానీ జీవాత్మ కానీ జీవస్వరూపం కానీ మనకు తెలియదు. ఆత్మస్వరూపం గురించి మనకు జ్ఞానం లేదు. పూజలు పునస్కారాలు ఇవన్నీ ఆత్మపైనే చేయాలని మనకు తెలియదు. ధ్యానం కూడా ఆత్మపైన చేయాలని కూడా మనకు తెలియదు. దాన్ని స్మరణ అంటాం. ఏ స్మరణ ఉండాలో ఆ స్మరణ మనకు లేకపోవడమే మాయ. అంటే ఆత్మనే పరమాత్ముడు నీ శరీరంలో ఉన్నాడు అనేటువంటి జ్ఞానం మనకైతే ఎప్పుడైతే లేదో అప్పుడు మనము ఆ వ్యక్తి మాయలో ఉన్నట్లు. అదే మాయా ప్రభావం. చూడండి, మన శరీరంలో ఆత్మ ఉంది, మనం గుర్తించడం లేదు. అదే దేవుడు, అదే ఆత్మ. ఆత్మే బ్రహ్మ స్వాత్మ సంస్థితం. నీ శరీరంలో తిష్ట వేసి కూర్చున్నాడు దేవుడు. అదే ఆత్మ, జీవాత్మ. దాని గురించి మన స్మరణ లేదు. కానీ బాహ్య వస్తువులు, బాహ్య పదార్థాలు, బాహ్య పూజలు చూసారా, వీటిపైన అంతా మన కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత అంతా ఉంది. కానీ ఒక్క విషయం పైన మనకు స్మరణ లేదు. జీవుడు, జీవాత్మ, ఆత్మ అనే స్మరణ మనకు లేదు. అదే మాయ. ఈ విషయాలు తెలిసినవాడు, మాయను అధిరోహించినవాడు వాడే జ్ఞాని. ఈ మాయను గురించి ఎవరి జ్ఞానం లేదో వాడే అజ్ఞాని. మాయ అంటేనే అజ్ఞాని అర్థం, అవిద్య అని అర్థం. కాబట్టి ఈ రహస్య విద్యకు మన సాధకుడు, ధ్యానం చేసేటువంటి సాధకులు ఆ విషయం పైన మళ్లించాలి దృష్టిని. మాయ తత్వం గురించి మనం బాగా తెలుసుకోవాలి. కాబట్టి పరమాత్మని యొక్క రూపమే మాయా.
మాయలోనే దాగి ఉన్నాడు. ఈ మాయ కూడా పరమాత్మలోనే ఉంది, కానీ అతని నుంచి బయటకు వచ్చింది. వచ్చి ఆ మాయలోనే పరమాత్ముడు కప్పబడి ఉన్నాడు, మూయబడి ఉన్నాడు, గుప్తంగా రహస్యంగా ఉన్నాడు అనమాట. ఒక చెట్టు త్వరలో కదా దొంగ ఎలా దాగి ఉంటాడో ఆ మాదిరి పరమాత్ముడు మాయలో దాగి ఉన్నాడు. ఆ మాయలో దాగి ఉన్నటువంటి వస్తువే పరమాత్ముడు. ఆ యొక్క మాయా వస్తువుని తెలుసుకోవడమే మన యొక్క కర్తవ్యం. అందుకే ఈ మాయను గురించి ప్రత్యేకంగా యోగశాస్త్రాల్లో ఉంది. తర్వాత చాలామంది యోగులు, ధ్యానులు కూడాను దీన్ని సాధించినారు. మనకు విశ్వామిత్రుని చరిత్ర కూడా తెలుసు, నారదుని చరిత్ర తెలుసు. అనేక మంది దేవతలు మాయలో పడిన వాళ్ళే. మాయ ఏ విధంగా ప్రభావితం చేసిందో వాళ్ళకి మన చరిత్ర గ్రంథాలు చూపిస్తాయి. కాబట్టి వాళ్ళ యొక్క చరిత్రలు, వాళ్ళ యొక్క జీవన విధానాలు మనం ఆదర్శంగా పెట్టుకొని ధ్యానులు ముందుకెళ్ళాలి. ఇవన్నీ తెలియకుండా మనం ధ్యానం చేసుకునేది కాదు. కాబట్టి మూల వస్తువులన్నీ మన శరీరంలోనే ఉంటాయి. ప్రధానమైనటువంటి దేవుడు మన శరీరంలో ఉన్నాడు, జీవాత్ముడు మన శరీరంలో ఉన్నాడు, మాయ కూడా మన శరీరంలో ఉంది. ఈ సృష్టి అంతా ఆదిమాయతో కప్పబడి ఉంది. అంతా మాయలోనే ఉన్నాం మనం. కాబట్టి ఈ సాధనకి వెళ్ళాలి. కాబట్టి ఏది లేదో అదే మాయ. మనకు తెలియదు మాయ ఏందో, కానీ ఉంది. ఏది లేదో, ఏది కనపడలేదో అది మన పైన ప్రభావితం చేస్తూ ఉంది. అదేంటి? దాన్ని సాధించడమే యోగ జ్ఞానము, యోగ విద్యలు, సాధనలు, ఈ గ్రంథాలు, ఋషులంతా ఉండే దాని కొరకే. ఏ దేవుడైతే మన కంటికి కనిపించడం లేదో, ఏ దేవుడైతే కప్పబడి ఉన్నాడో, మూయబడి ఉన్నాడో ఆ వస్తువు ఏది? అదే మాయ. మాయలోనే దాగి ఉన్నాడు. ఇంకా పరమాత్ముడు బయటికి రాలేదు, బీజాంకురంలోనే ఉన్నాడు, మాయలోనే గర్భితమై ఉన్నాడు, మూయబడి ఉన్నాడు. ఓ పొర తెర కప్పబడి ఉంది. ఈ మూడు మళ్ళీ మన శరీరంలోనే ఉన్నాయి. కాబట్టి ఆ మాదిరి మనము ముందుకెళ్తూ ఉండాలి. ధ్యానంలో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ ఈ మాయను మనం తొలగించాలి. కాబట్టి ఈ భ్రమ అనేది కూడా అంతే, మాయ యొక్క రూపమే. భ్రాంతి కూడా అంతే, మాయ యొక్క రూపాలే. ఈ మాయ భ్రాంతి రూపంలో, భ్రమ రూపంలో మనిషిని భ్రమింపజేస్తూ ఉంటుంది. ఈ భ్రమకు మనం దూరంగా ఉండాలి, భ్రాంతికి దూరంగా ఉండాలి. కాబట్టి ఈ మాయ వల్ల ఏం చేస్తామంటే మనం అంతా భ్రాంతిలో, భయంలో ఉండిపోతుంటాం. అంటే వాస్తవం ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకో. అంటే మనకు అభావం ఎక్కువగా ఉంటాయి. ఎవరు మాయలో ఉంటారో వాళ్ళు ఎక్కువ అభావంలో ఉంటారు. ఎవరు మాయం కొద్ది కొద్దిగా తొలగించారో వాడు భావస్థితిలో ఉంటారు. ధ్యానులు భావస్థితిలో ఉంటారు, అజ్ఞానులు అభావస్థితిలో ఉంటారు. భావం అంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవడం భావం, లేనిది ఉన్నట్టు తెలుసుకోవడం అభావం. కాబట్టి మీరు ధ్యానులు ఏ స్థితిలో ఉండాలో కనుక్కోవాలి. మీరంతా మీరే రియలైజ్ కావాలి. భావంలో ఉన్నారా, అభావంలో ఉన్నారా, విగ్రహభావంలో ఉన్నారా, మందిర భావంలో ఉన్నారు, దైవభావంలో ఉన్నారా, ఆత్మభావంలో ఉన్నారా, ఏ భావంలో ఉన్నారు? కాబట్టి ఆ ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడమే భావం.
మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. చక్కెర ఉంది, ఉప్పు ఉంది. చక్కెర తీయగా ఉంటుంది, ఉప్పు ఉప్పుగానే ఉంటుంది. కాబట్టి ఉప్పు తిన్న తర్వాత అది ఉప్పుగుందే నాలి, అది భావం. తీయగున్నది అని అంటే అది అభావం. కాబట్టి విగ్రహంలో దేవుడు ఉన్నాడు, మందిరంలో దేవుడు ఉన్నాడు అనేది అభావం. భావం అంటే ఏంటి? శరీరంలోనే భగవంతుడు ఉన్నాడు, ఆత్మ అన్నది భావం. ఈ భావము లేకుండా ఉండడమే అభావం. కాబట్టి మనమందరము మాయలోనే ఉన్నాం. మాయలో ఉన్నాం కాబట్టి మనం అభావ స్థితిలో ఉన్నాం. అంటే మందిర దృష్టి, బాహ్య దృష్టి, విగ్రహ దృష్టి, విగ్రహ భావన, బాహ్య భావనలు చూసా, మిథ్యాభావనలో ఉండిపోతుంటాం. ఇవన్నీ లేనివాడు వాస్తవ యథార్థ భావంలో ఉన్నట్లు. కాబట్టి మాయ ఏం చేస్తుందంటే మనకు భ్రాంతి కల్పిస్తుంది, భ్రమకు పంపిస్తుంది. ఈ భ్రమ మనం ప్రభావితం చేస్తుంటుంది. ఇప్పుడు మనము ఉదాహరణకి రెయిన్బో తీసుకోండి, ఇంద్రధనస్సు అంటాం, మనకు కనిపిస్తూ ఉంటుంది. అది భ్రమ, భ్రాంతి మాత్రమే, సత్యం కాదు, అది వాస్తవం కాదు, యథార్థవాదం కాదు, అది అసత్యవాదం. కాబట్టి మనల్ని భ్రమింపజేస్తుంది అది మాయ, అదే భ్రమ. ఆ భ్రమకు మనం గురవుతాం. అదే మాదిరి అద్దము ప్రతిబింబం చూడండి. అద్దం వాస్తవం, దానిలో ప్రతిబింబం మన ముఖం కనిపిస్తూ ఉంటుంది. అది భ్రాంతి, భ్రమ, అది సత్యం కాదు, అసత్యం. అదే మాదిరి ఒక తాడును చూసి మనం పాము అనుకుంటాం, భ్రమ, భ్రమింపజేస్తుంది అనమాట. అక్కడ రెండు వస్తువులు ఉన్నాయి, ఒకటి తాడు, రెండు పాము. తాడు యథార్థం, పాము యథార్థం కాదు, అసత్యం. కాబట్టి పాము అన్నది భ్రమాత్మక వస్తువు, తాడు అన్నది యథార్థ వస్తువు. ఇది మనల్ని ప్రభావితం చేస్తుంది. ఈ విధంగా మనిషిని తప్పిస్తుంది అనమాట. శరీరంలో మాయ ఎలా పనిచేస్తుందంటే, శరీరంలో కొన్ని అనేకమైనటువంటి భాగాలు ఉన్నాయి, అనేకమైన ఆవరణలు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, వాతావరణం ఉన్నాయి, పొరలు ఉన్నాయి. ఈ పొరలన్నీ మాయతో కప్పబడి ఉంటాయి. మనకు తెలియదు ఏ పొరలో ఏం పనిచేస్తుందని. ఉదాహరణకి జీవుడు జీవాత్మ మధ్యలో మాయ ఉంటుంది. ఆత్మ పరమాత్మ, జీవుడు జీవాత్మ జీవి, వీటన్నింటి మధ్యలో పొర ఉంటుంది, ఏదో మనకు తెలియదు. ఇట్లా అన్నీ పొరలతో కప్పబడి ఉంటుంది అనమాట. ఎన్ని మాయా పొరలు, ఈ మాయా పొరలను ఛేదించాలి. తల్లి గర్భంలో శిశువు ఉంటుంది, మాయతో కప్పబడి ఉంటుంది. కుండలిని ఉంది, కుండలిని మాయతో కప్పబడి ఉంటుంది. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఉన్నాయి. ఈ నాలుగు నాలుగు వేరువేరుగా వేరువేరు పొరలలో వేరువేరు కక్షలలో పనిచేస్తుంటాయి. వీటి మధ్య అన్నిటికీ పొర ఉంటుంది, మాయ ఆవరించి ఉంటుంది. మనసు, బుద్ధి, అదే మాదిరి త్రిగుణాలు, సత్వరజ స్తమో గుణాలు ఉన్నాయి. ఈ గుణాలు కూడా మన జీవంలోనే ఉంటాయి. ఇవి కూడా ప్రతి ఒక్కటి మాయతో కప్పబడి ఉంటాయి. ఇట్లా ప్రతి ఒక్కటి చూడండి. అదే మా చక్రాలు ఉన్నాయి. ప్రతి చక్రం కూడా మీకు మాయతో ఆవరించి ఉంటుంది. ప్రతి చక్రాన్ని మధ్యలో మాయ ఉంటుంది, దాన్ని అధిరోహించలేము మనం. అందుకే చాలామంది చక్రాలు సాధించాలని చూస్తుంటారు, ఈ చక్రాలు అధిరోహించి పైకి పోవాలని చూస్తుంటారు. కానీ అట్లా కాదు పోవడం. పోవడం మార్గం ఏంటంటే ముందు మాయను తొలగించి ఒక చక్రం తర్వాత ఇంకొక చక్రం అట్లా పైకి అధిగమించుకుంటూ పోవాలి.
కాబట్టి మనకుండే చక్రాలు ఆరే కాదు, మళ్ళా అందులో ప్రతి దాంట్లో మళ్ళీ 6-6 ఉంటాయి. ఇట్లా 36 చక్రాలు ఉంటాయి. ప్రతి చక్రానికి మధ్యలో పొర ఉంటుంది. కాబట్టి ఒక చక్రం నుంచి ఒక చక్రం అధిరోహించు పైకి పోయి మనం సహస్రారం చేరాలంటే ముందు ప్రతి చక్రానికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క పొరను తొలగించుకుంటూ రిమూవ్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోవాలి. కాబట్టి చక్రాలన్నీ ఇట్లే మాయపొరతో ఆవరించి ఉంటాయి. దీన్ని కూడా మనం సాధించుకుంటూ పోవాలి. కాబట్టి ఈ విధంగా శరీరంలో ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి, ఎన్నో భాగాలు ఉంటాయి. అవన్నీ ప్రతి ఒక్కటి మాయతో కప్పబడి ఉంటాయి. ఏ క్షేత్రంలో ఏ ఏ భూమికలో ఏమేం పనిచేయాలో అవి చేస్తుంటాయి. కానీ మనకు తెలియదు దాంట్లో ఏమున్నాయో. దాన్ని తెలుసుకోవడమే మన సాధనా విధానం. ముందు టోటల్ మన శరీరాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. శరీరంలో ఏ ఏ భాగాలు ఉన్నాయో తెలుసుకోవాలి. ఏ భాగంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఏం జరుగుతుందో అనే దాని క్రియకి మాయ అడ్డం ఉంటుంది. కాబట్టి ఆ మాయను తొలగిస్తే కానీ మన కుండలిలో ఏం రహస్యాలు ఉండేది మనకు తెలియదు. కుండలిని సాధన, కుండలిని యోగం అంటున్నాం. ముందు మాయను తొలగిస్తే కానీ ఆ కుండలి లోపల ఉండే రహస్యాలు మనకు తెలియదు. కానీ మనము దానికి పోయే ముందుగానే కుండల్ని పైకి లేసింది, పైకి లేపుతున్నాము, కుండల్ని సాధించామనుకుంటుంటాం. కాదు, కుండలి లోపల ఏమున్నాయి అని తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాలంటే కుండలికి ఓ మాయ కప్పబడి ఉంటుంది. ఆ మాయను తొలగిస్తే కానీ నువ్వు కుండలిలోకి పోవడం ఉండదు, తర్వాత ఆ కుండలిని సాధించేది ఉండదు. కాబట్టి ప్రధానమైనటువంటి మన సాధనా విధానం ఏంటంటే ఈ మాయను తొలగించడమే. ఇదొక వస్తువు, మాయా వస్తువు, కంటికి కనపడని వస్తువు. దేవుడు కంటికి కనపడడు, తర్వాత మాయ కంటికి కనపడదు. కాబట్టి మనం ఆ మాయను జయించడానికి ప్రయత్నం చేసుకోవాలి. ఇట్లా అటువంటి మాయాశక్తులు మన శరీరంలో జరుగుతుంటాయి. అంతేకాకుండా బాహ్యంగా కూడా ఈ మాయ మన ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన వస్త్రాభరణం తెలుసు భారతంలో, అది మాయాక్రియనే. కృష్ణుని యొక్క లీలలు, గోపికలతో కృష్ణుడు ఉన్నాడు, అది మాయనే. అంతఃపుర కన్యలతో శ్రీకృష్ణుడు ఉన్నట్లు మనకు తెలుసు. దాన్ని నారదుడు చూస్తాడు. అప్పుడు నారదుడు అడిగితే, కృష్ణ అంతా నా మాయ రూపాలు, నేను నీ దగ్గరే ఉన్నాను అంటాడు. చూసారా, ఇట్లా రకరకాలటువంటి మాయా లీలలు కృష్ణుడు చూపిస్తుంటాడు. అవన్నీ యోగ లీలలు. మన కృష్ణ లీలలు అన్ని భాగవతంలో చదువుతాం. ఆ యోగ విద్యలు నేర్చుకుంటే ఈ విద్యలు మీకు కూడా వస్తాయి, మీరు కూడా సంపాదించుకోవచ్చు. అయితే మొదలు మనము ఆ మాయా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇప్పుడు పర్వతాలు ఆకాశంలో ఎగిరిపోతూ ఉంటాయని అంటుంటాం, అది ఎలా సాధ్యం? మనకు రెక్కల పర్వతాలు ఉన్నాయని చరిత్రలో ఉంది. ఆ మాయా విద్యను నేర్చుకుంటే అది తెలుసుకోవచ్చు. తర్వాత సముద్రంలో మనకు అగ్ని ఉంది, ఆ అగ్ని ఎందుకు అట్లా ఉంది, ఎందుకు కనిపించడం లేదు? మాయ. మనకు లోహాలు మన చింతలను బాధలను తీరుస్తుంది. అక్షరపాత్ర ఉంది, అది మనకు అన్నం పెడుతుంది. ఎలా సాధ్యమవుతుంది? ఒక మణి ఉదాహరణ చూడండి, చింతామణి. చింతామణి లోహం, మన చింతలను బాధలను తీరుస్తుంది. అది ఎలా సాధ్యం? అటువంటి శిలలు చాలా ఉన్నాయి కదా, మరి ఆ శిలలు అటువంటి కోరికలు తీర్చడం లేదు కదా, అంటే ఆ దైవశక్తి అని అర్థం.
అదే మరి నందనవనంలోకి మనం పోతే మన కోరికలు తీరుతాయి. మరి అక్కడ ఏముంది? ఏం ఆ వాతావరణం, ఏ మాయాశక్తి అందులో ఉంది? అట్లా మనం ప్రతి ఒక్క విషయాన్ని చర్చించుకుంటూ చూసుకుంటూ పోవాలి. ఆకాశంలో నీరుంది, ఎక్కడుంది ఆ నీరు? మేఘాలలో అంతా నీరే ఉంది. కాబట్టి ఆకాశంలో నగరం ఉంది, పెద్ద నగరం, గంధర్వ నగరం ఉంది. మరి ఆ గంధర్వులు ఎక్కడున్నారు? ఆ నగరం ఎక్కడుంది? మాయ. ఇట్లా అనేకమైన విషయాలన్నీ ఉన్నాయి. నిత్య సాధనలో మీరు గురువుల దగ్గర నుంచి ముందు మాయా విద్యను సంపాదించండి, ఈ శరీరంలో నుండి మాయ తత్వాలను తొలగించండి, తర్వాత ముందుకెళ్ళిపోండి. కాబట్టి మాయ లేకుండా, మాయను జయించకుండా మనం సాధించేది ఏమీ ఉండదు. కాబట్టి ఇంకా మరికొన్ని విషయాలు మరొక ప్రోగ్రాంలో చర్చించుకున్నాం. నమస్తే.